ఇతర పార్టీల వాళ్ళని ఆహ్వానించాలి. మీరు కూర్చున్నారు, కనీసం నాకు చెప్పకపోయినా కూడా చెప్పాలి. నేను చూసి ఆగిన ఇప్పుడు. ఆ? అనుకున్నారా? ఇంకా నిరవధికంగా మీరు కూర్చున్నప్పుడు మీ నిరాహార దీక్షలు జరిగే క్రమంలో ప్రభుత్వం దిగి రాకపోతే నేను కూడా ఒక పూట తినకుండా వచ్చి మీ జతన పొదుపుకోవడం కూర్చుంటాను. సరేనా? నేను ఒక్కడిని రా, నేను 100 మందిని తోలుకొని వచ్చి కూర్చుంటాను మీ జతన.
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత,
ఓకేనా?
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వన్ డే మీకోసం, మీ లక్ష్యం నెరవేరడం కోసం, మీకు మద్దతుగా ఉండడం కోసం, మీ లక్ష్య సాధనలో భాగంగా నేను కూడా ఒక పూట కంప్లీట్గా తినొచ్చు కాదు, తినకుండా కూర్చుంటాను నేనైతే.
నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారి హామీని వెంటనే.
మన సహనం ఉండదు మనకు. ఒక అవాస్తవమైనటువంటి విషయాన్ని ఓ దుష్ప్రచారం రూపంలో కనుక ప్రచారం చేస్తే దాన్ని చాలా తొందరగా అది ఆకట్టుకుంటుంది, మనం ఆకర్షింపబడతాం. అదే జరిగింది. దాని పర్యవసానం ఇవాళ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి వర్గం ప్రజలు కూడా అనుభవిస్తున్నారు. వీళ్ళు వాళ్ళు అంటలేను నేను, ప్రతి వర్గం. ఉదాహరణకు మీకు విషయం అర్థం కానికే చెప్తా. మీ దాంట్లో వ్యవసాయాలు ఉండేవాళ్ళు ఉండొచ్చు, నాకు తెలిసి చాలామంది ఉంటారు. ఉన్నారా? మీ భర్తలకు మీ అమ్మనాయనలకు సేద్యాలు ఉండేటువంటి వాళ్ళు ఒకసారి చేయొద్దండి. ఎంతో కొంత భూమి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, రైట్? భూమి ఉన్నటువంటి రైతులు కానీ, భూమిని నమ్మి పనిచేసేటువంటి ఆ రంగం కానీ బాగుపడితే లోకం బాగుపడుతుంది అనే ప్రిన్సిపల్ అందరికీ తెలుసు. అందుకోసం మనం ఆ రంగానికి చాలా చేసినాం. నీళ్ళు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, పెట్టుబడి ఇచ్చినాం, బీమా ఇచ్చినాం, పంటలు కొనుగోలు చేసినాం. అంటే ఆ రంగాన్ని నిలబెడితే దాని మీద ఆధారపడి బతికేటువంటి సమస్త లోకం బతుకుతుంది గొప్పగాని. అందులో మనం ఎకరాయన చూడలే, 10 ఎకరాలను చూడలే, 20 ఎకరాలను చూడలే. 20 ఎకరాలైనా పండించినా, ఎకరాయన పండించినా ఆ కుటుంబానికి ఎంత అవసరమో అంతే పెట్టుకొని మిగతా మార్కెట్కి అమ్ముతారు. ఇది మనందరికీ తెలిసిందే కదా. నీకు ఎంత పండినా మొత్తం నువ్వు ఒకటి తినవు కదా, పండిందంతా మళ్ళీ మార్కెట్కి రావాల్సింది. మార్కెట్కి వస్తే ఎక్కడ పోతుంది? సమాజానికి వస్తుంది, ప్రజలకు వస్తుంది. కాబట్టి భూమి అనేది పడాపడొద్దు, మొత్తం.